Hello అండి, నేను మీ Padmavathi. Welcome to Vennelaganti Padma's kitchen. ఈరోజు నేను చెప్పబోయే వీడియో ఏంటంటే పెసరపప్పు పచ్చడి అండి. దానికి కావాల్సింది ఒక గ్లాస్ పెసరపప్పును తీసుకున్నాను, ఒక ఎనిమిది ఎండుమిర్చి తీసుకున్నాను, అలాగే ఒక నిమ్మకాయ, జీలకర్ర, మామూలుగా ఉప్పు. ఇప్పుడు ఈ పెసరపప్పుని ఒక బౌల్లో వేసుకొని బాగా శుభ్రంగా కడుక్కొని పెట్టుకోవాలండి. ఇలా కడిగేసుకొని నీళ్ళన్నీ వడేసుకొని మళ్ళీ నానబెట్టుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి నీటిని పోసుకొని నానబెట్టుకోవాలి. ఒక అరగంట కానీ గంట కానీ అండి, మన టైముని బట్టి వేసుకొని నానబెట్టుకొని మూత పెట్టేసుకొని తర్వాత అరగంట తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు తీసి పెట్టుకున్న ఎండుమిర్చిని కట్ చేసి ముక్కలుగా వేసుకోవాలి. అలాగే జీలకర్రను కూడా వేసేసుకోవాలి. తగినంత ఉప్పుని వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఈ పెసరపప్పు నానింది కదండి, దీన్ని తీసుకొని దీంట్లోకి గ్రైండ్ అయిన దాంట్లోకి వేసేసుకోవాలి. ఇది గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసి పెట్టుకున్న దాంట్లోకి మనం నిమ్మకాయని ఒకటి తీసుకున్నాం కదండి, దాన్ని వేసేసుకొని కలిపేసుకోవడమే, లేదా ఒకసారి గ్రైండ్ చేసేసుకుంటే అంతా బాగా కలిసిపోతుంది. దీన్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. పెసర పచ్చడి రెడీ అయిపోయిందండి. మీకు దీంట్లోకి ఏమన్నా పులుపు తక్కువగా అనిపిస్తే ఇంకొక అరచెక్క నిమ్మకాయ పిండుకోండి, లేదు ఉప్పు అది కూడా సరి చూసుకొని దాన్ని బట్టి మీరు పెట్టుకోండి. స్టవ్ మీద పోపుకి ఒక చిన్న మూకుడిని పెట్టుకొని దాంట్లోకి ఒక స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. దాంట్లోకి పోపుకి సరిపడా కొంచెం మినప్పప్పు, ఒక ఎండుమిర్చి, ఆవాలు, కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం ఇంగువ వేసుకోవాలి. పోపు వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. దీన్నంతా కూడా దీంట్లోకి వేసేసుకోవాలి పచ్చళ్ళలోకి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన పెసర పచ్చడి రెడీ అయిపోయింది. ఇది తింటుంటే పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఇది మీరు కూడా మరి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.